హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ షార్ట్స్ అన్నీ చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ నేను టమాటోస్తో వెరైటీగా డిఫరెంట్గా కర్రీ చేస్తున్నాను అండి. దీనికోసం నాలుగు టమాటాలను తీసుకుని రెండేమో పక్కన పెట్టేసుకున్నాను, రెండింటిని అయితే ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఒక ఉల్లిపాయ తీసుకొని ముక్కలు కట్ చేసుకుని పక్కన అయితే పెట్టేసుకున్నానండి. దీనికైతే ముందుగా కొంచెం ప్రిపరేషన్ అయితే ఉంటుందండి. దీనికి ఎండుమిర్చి వాడుతున్నానండి, కారం కాకుండా. ఈ ఎండుమిర్చిని మనం కర్రీకి కారం సరిపోయే అన్ని ఎండుమిర్చి తీసుకుని దానిలో కొంచెం అంత చింతపండు తీసేసుకోవాలండి. ఇవి రెండు కలిపి ఒక గిన్నెలో వేసేసుకుని నేనైతే తొందరగా నానడం కోసం వేడి నీళ్ళు అయితే పోస్తున్నా అండి. వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నామంటే తొందరగా నానిపోతాయి. ఇక్కడ వేడి నీళ్ళు పోసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను, తొందరగా నానిపోతాయండి. ఇప్పుడు ఈలోగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దీనిలో ఒక ఇంచు దాల్చిన చెక్క, కొంచెం అల్లం ముక్క, ఒక ఇంచు మందం అల్లం ముక్క, ఒక రెండు యాలకులు, రెండు లవంగాలు అయితే తీసేసుకున్నానండి. మరి నేను చేసే కర్రీ కొంచెమే కాబట్టి క్వాంటిటీ తక్కువగా తీసుకుంటున్నాను. ఎక్కువ కర్రీకి అయితే కొంచెం ఎక్కువగా తీసేసుకోవాలి. ఈ మిక్సీ జార్లోనే ఈ ఎండుమిర్చి ముందుగా మనం నానబెట్టేసుకున్నటువంటి ఎండుమిర్చి ఉన్నాయి కదండి, వాటిని ప్లస్ చింతపండు కూడా నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండును కూడా దీనిలో అయితే వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఆ వేడి నీళ్ళు ఉన్నాయి కదండి, అవి అంటే ఆల్రెడీ చల్లగా అయిపోయాయి అనుకోండి, అవే నీళ్ళను వాడుతూ మనం మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాలండి దీన్ని. పలుకులు పలుకులుగా ఉండకుండా మెత్తగా మిర్చి అనేది మెత్తగా నలిగిపోయి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా అయితే ఒక ప్యాన్ పెట్టేసుకున్నాను, స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్లో ఆయిల్ వేసేసుకుని ముందుగా అయితే కొంచెం మెంతులు వేసేసుకున్నానండి. మెంతులు కొంచెం కలర్ మారేంత వరకు అయితే వేగించుకోవాలి. వేయించుకోకపోతే మళ్ళీ చేదు వస్తుందండి కూర. అందుకే మెంతులు అయితే కొంచెం కలర్ మారిన తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు కూడా చిటపటమంటున్నాయి కదండి, ఈ టైంలోనే కొంచెం జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. ఈ జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. అయితే ఇవి ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం ఉల్లిపాయ ముక్కలు అయితే కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే ఇందులో వేసేసుకోవాలి. పెద్ద సైజు ఉల్లిగడ్డ అయితే కట్ చేసుకున్నాను కదా నేను, ఆ ఉల్లిపాయ ముక్కలను అయితే దీనిలో వేసేసుకోవాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేస్తున్నానండి. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు అయితే వేగిపోవాలండి, లేదంటే మనకు గ్రేవీ రాదు, కర్రీ గ్రేవీ గ్రేవీగా ఉండకుండా మంచిగా అనిపించదండి. అందుకే వీటిని చక్కగా వేయించుకోవాలి. సిమ్లో పెట్టుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇవి వేగుతున్నప్పుడే దీనిలోకి ఒక పావు స్పూన్ పసుపు అయితే వేస్తున్నా అండి. ఇలా పసుపు కూడా కలిసేలాగా కలిపేసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత మనమైతే ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదండి, ఎండుమిర్చి, అల్లం ఇవన్నీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, ఆ పేస్ట్ని అయితే దీనిలో వేసేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఈ పేస్ట్ కూడా పచ్చివాసన అనేది లేకుండా పోయేంత వరకు వేయించుకోవాలి. చక్కగా వేగిపోయి ఇలా ఆయిల్ అంతా సపరేట్ అయ్యేంత వరకు అయితే వేయించుకోవాలండి. చూశారు కదా, ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యి కనిపిస్తుంది కదా. ఈలోగా అయితే మనం టమాటాలని కూడా మిక్సీ, రెండు టమాటాలు పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రెండు టమాటాలని మిక్సీ పట్టుకొని వచ్చి దీనిలో యాడ్ చేసేసుకోవాలి. ఈ టమాటా పేస్ట్ కూడా ఇందులో కలిపేసుకొని ఇదంతా మంచిగా పచ్చివాసన, టమాటాలు కూడా పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. ఈలోపే ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని చక్కగా మగ్గించుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీస్తూ వాటిని కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఎందుకంటే అడుగున అడుగంటిపోతుందండి, అంతా గ్రేవీ కదండి, అందుకే తొందరగా అడుగంటిపోతుందని చెప్పేసి మధ్య మధ్యలో మూత తీస్తూ ఇలా కలుపుకుంటూ మెత్తగా ఉడికిచ్చేసుకోవాలండి. టమాటా ముక్కలు అనేవి కనిపించకూడదు. ఈ టమాటా ముక్కలు ఉన్నప్పుడు కొంచెం మనం గరిటెతోనే ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే అవి కూడా మెత్తగా అయిపోతాయి కదా. ఇలా ముక్కలు కనిపించకుండా మెత్త మెత్తగా మగ్గిపోయేలాగా అయితే మగ్గించుకోవాలండి మనం. ఈ టైంలోనే దీనిలోకి ఇంతవరకు అయితే మనం సాల్ట్ వేసేసుకోలేదు కదండి, ఇక్కడైతే సాల్ట్ వేసేస్తున్నాను. మన రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసేసుకోవాలి. ఇంకా నేనైతే దీనిలో అయితే ఏ కారం వాడలేదండి, ఎండుమిర్చి సరిపోని తీసేసుకున్నాను, అదే కారం సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి అయితే టేస్ట్ చూసుకొని కారం సరిపోలేదు అనుకున్న వాళ్ళైతే కొంచెం కారం అయితే వేసేసుకోవచ్చండి. వేసేసుకుని మూత పెట్టేసుకొని మగ్గించుకున్నాం అనుకోండి, ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనకు సైడ్లకి కొంచెం కొంచెం ఆయిల్ తేలుతూ కనిపిస్తుంది కదా, ఇక్కడ చూసారా కొంచెం కొంచెం ఆయిల్ పైకి వచ్చినట్లు కనిపిస్తుంది కదా, అంతవరకు చేసేసుకున్నాం అనుకోండి, మగ్గించుకుంటే ఇంకా కర్రీ రెడీ అయిపోతుందండి. చివరగా అయితే కొత్తిమీర వేసేసుకుని కలిపేసుకున్నామంటే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి, రోటీలోకి, రైస్లోకి అన్నిటిలోకి చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి.